ఒకటి ట్యాంక్ క్లీనింగ్ ఉంది. కాకపోతే ట్యాంక్ క్లీనింగ్ ఒక మధ్యాహ్నం లోపల చేస్తాం మేడం. సారు సెలవు, వేరే వాళ్ళకి మాట్లాడున్నాము. అయిపోయిందిలేండి మేడం, మీకు వాట్సాప్ కానీ చేస్తున్నాను. Okay madam.
తీసుకోండి.
కనబడుతుందా?
ఓకే.
నమస్తే, నా పేరు ఖాజావలి, భీమ్ భారత్ సైనిక్స్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొమరిక గ్రామ పంచాయతీలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఇరు పార్టీలు వైసీపీ కూటమి నేతలు ఈ మధ్య ఆ పంచాయతీలో వాగ్వాదం చేసుకోవడం మా దృష్టికి వచ్చింది. ఈ విషయంపై నిజానిజాలు నిగ్గు తేల్చే విషయం పైన ఈరోజు మండల విస్తరణాధికారి గారికి కొమరికలో జరిగిన ఎన్ఆర్జీఎస్ పనులపైన సమాచార హక్కు చట్టం ద్వారా అర్జీని సమర్పించడం జరిగింది. ధన్యవాదాలు.